హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి హెల్దీ స్వీట్ రెసిపీ ragithopa. రాగి పిండి బెల్లంతో చేసే ఈ స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లల్లో ఎముక బలం పెరగడానికైనా, ఆడవాళ్ళలో వచ్చే నెలసరి సమస్యలు తగ్గడానికైనా ఈ ragithopa చాలా యూజ్ అవుతుందండి. మరి ఈ స్వీట్ రెసిపీని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి సన్నగా తురుముకున్న ఒక కప్పు బెల్లాన్ని వేసుకోండి. ఏ కప్పుతో బెల్లం తీసుకున్నారో సేమ్ క్వాంటిటీతో 2 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఇక్కడ మనకు వాటర్లో బెల్లం అనేది కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకము రానవసరం లేదు. చక్కగా బెల్లం అనేది వాటర్లో ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత దాన్ని తీసి ఇంకా పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా వేడెక్కాక ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో సేమ్ కప్పుతో ఒక కప్పు రాగి పిండిని తీసుకొని నేతిలో ఈ రాగి పిండిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా తురుముకున్న పావు కప్పు పచ్చి కొబ్బరిని కూడా వేసుకోండి. రాగి పిండి పచ్చి కొబ్బరిని మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచి సువాసన అనేది వస్తుందండి. అలాగే కొద్దిగా రంగు కూడా మారుతుంది. చక్కగా ఇలా మనకు రాగి పిండి కొబ్బరి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా రంగు మారిన తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ హెల్ప్తో ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల దీంట్లో ఏమైనా డస్ట్ ఉంటే సెపరేట్ అవుతుందండి. ఇలా సెపరేట్ అయిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం వాటర్లో రాగి పిండిని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మనకు ఉండలేమన్నా కట్టినా కూడా గరిటతో కానీ విస్కర్ని కానీ యూజ్ చేసి మనకు ఉండలేమీ లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకు రాగి పిండి మిశ్రమం ఇలా పాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడుకుతుందండి. చక్కగా దగ్గర పడింది కదా. ఇలా బాగా దగ్గర పడి ఉడుకుతున్నప్పుడు మనకు రాగి పిండిలోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ నెయ్యి నచ్చినట్టయితే ఈ ప్లేస్లో మీరు గానుగ నూనెను కూడా వాడుకోవచ్చు. మనకు గానుగ నుంచి తెచ్చిన నూనె వాడుకోవడం వల్ల ఎముక బలం అనేది పెరుగుతుంది. అలాగే ఆడవాళ్ళు వచ్చే నెలసరి సమస్యలు అయితే తప్పకుండా తగ్గుతాయండి. ఈ నెయ్యి వేసిన తర్వాత ఈ ragithopaని మరొక 2 నిమిషాలు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ బాగా కుక్ చేసుకున్నట్టయితే 2 నిమిషాల తర్వాత చూడండి, మనం వేసిన నెయ్యి అంతా మళ్ళీ రిలీజ్ అవుతుంది కదా. చక్కగా ఉడికిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడరు, మరొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు పూర్తిగా కావాలి అంటే గానుగ నూనెతో చేసుకున్నా బాగుంటుంది, లేకపోతే నెయ్యితో చేసుకున్న టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ నెయ్యి వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇది మామూలుగానే లూజ్గా ఉండేలా చూడండి, ఎందుకంటే మనకు చల్లారాక ఇంకా గట్టిగా అవుతుంది.
మీకు బాగా లూజ్గా కావాలంటే బెల్లం వాటర్లో మనం వాటర్ యాడ్ చేసాం కదా, అక్కడ 2.5 కప్పులు వేసుకుంటే సరిపోతుంది. మరొక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేస్తే చూడండి పూర్తిగా సపరేట్ అవుతూ బాగా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇలా చక్కగా సాఫ్ట్ అయిపోయినా ఇంకా ఈ ragithopa అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది చూడండి. ఇలా రెడీ అయిన ఈ ragithopani మనం వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. మెచ్యూర్డ్ అయిన ఆడపిల్లలు కొబ్బరి వేయకుండా పెట్టాలనుకుంటే కొబ్బరి అనేది స్కిప్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.